కంప్యూటర్ వాడే ప్రతి ఒక్కళ్ళు చాలా తక్కువగా పట్టించుకునే recycle bin గురించి. అంటే మన ఫైల్స్ని డిలీట్ చేస్తున్నాం, రీసైకిల్ బిన్లోకి వెళ్ళిపోతున్నాయి, లేదా షిఫ్ట్ డిలీట్ చేస్తున్నాం, డైరెక్ట్గా పర్మనెంట్గా డిలీట్ అయిపోతున్నాయి అన్నట్లు ఆలోచిస్తారు తప్ప అసలు రీసైకిల్ బిన్ కంటూ కొంత storage capacity ఉంటుందని చెప్పేసి అని, దానికి కొన్ని సెట్టింగ్స్ ఉంటాయని చెప్పేసి అని కూడా ఎవరు పట్టించుకోరు. యాక్చువల్గా రీసైకిల్ బిన్కి సంబంధించిన సెట్టింగ్స్ అన్నీ మనకే అన్ని విండోస్ వెర్షన్స్లో, అంటే విండోస్ XP నుంచి రీసెంట్గా రిలీజ్ అయిన విండోస్ 8 వరకు దాని ప్రాపర్టీస్ అవైలబుల్ అవుతాయి. అది ఎలా ఉంటాయి అన్నదే జస్ట్ ఏమేమి ఆప్షన్స్ ఉంటాయి అన్నది కూడా మనం ప్రాక్టికల్గా చూద్దాం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ విండోస్ 8 చూస్తే recycle bin మీద మనం మౌస్ రైట్ క్లిక్ చేస్తే ప్రాపర్టీస్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తే కనుక డెఫినెట్గా ఇక్కడ మనకి కస్టమ్ సైజ్ అని చెప్పేసి, అంటే ప్రతి డ్రైవ్కి ఒక కొంత స్పేస్ recycle bin లొకేషన్ అని స్పేస్ అవైలబుల్ అని చెప్పేసి ఎంతంత స్పేస్ అవైలబుల్ అవుతుందని చూపిస్తుంది. సెట్టింగ్స్ ఫర్ సెలెక్టెడ్ లొకేషన్ అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ జే డ్రైవ్లో నుంచి ఏదన్నా మన ఫైల్స్ని డిలీట్ చేసినప్పుడు 49.749 MB అంటే 50 GB వరకు, అంటే 1000 MBకి ఒక GB అని వేసుకుంటే కనుక 50 GB వరకు మనం జే డ్రైవ్లో నుంచి ఏదన్నా ఫైల్స్ని డిలీట్ చేస్తే కనుక recycle bin ఉండే విధంగా సెట్ చేసుకోవచ్చు. సో ఇట్లాగా డిఫరెంట్ డిఫరెంట్ డ్రైవ్స్లో చూస్తే ఆ పర్టికులర్ డ్రైవ్స్ కెపాసిటీస్ని బేస్ చేసుకొని మనకి ఈ వాల్యూస్ చేంజ్ అవుతూ ఉంటాయి. సో ఫర్ ఎగ్జాంపుల్ తక్కువ స్పేస్ ఉన్న డ్రైవ్స్లో తక్కువ సైజు, ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్ అవైలబుల్ అవుతూ ఉంటాయి. సో ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఇంపార్టెంట్ data అనేది ఏ డ్రైవ్లో మనం సేవ్ చేస్తున్నామో ఆ డ్రైవ్ recycle bin capacity ని పెంచుకోవడం ద్వారా ఒకవేళ పొరపాటున ఎప్పుడైనా కానీ మనం పెద్ద ఫైల్స్ని డిలీట్ చేసినా అవి రీసైకిల్ బిన్లో సేఫ్గానే ఉండే విధంగా ఏర్పాటు చేసుకోవచ్చు. సో ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ నేను జీ డ్రైవ్ అనే దాంట్లో ఇంపార్టెంట్ డేటాని నేను సేవ్ చేస్తూ ఉంటే కనుక జీ డ్రైవ్ మ్యాక్సిమం సైజ్ని 52 అంటే 52 GB కాకుండా 152 GB అని సెట్ చేశాను అనుకోండి, ఆటోమేటిక్గా అంటే ముందు ఒక 1 అని చెప్పేసి వాల్యూని ఎంటర్ చేస్తున్నాను. అప్లై అనే బటన్ ప్రెస్ చేస్తే ఇక్కడ నుంచి 152 GB వరకు జీ డ్రైవ్ నుంచి ఏం డిలీట్ చేసినా డైరెక్ట్గా రీసైకిల్ బిన్లోకి వెళ్ళిపోతాయి. సో ఇలాగా రీసైకిల్ బిన్ని మన అవసరాలకు తగ్గట్లుగా ఆప్టిమైజ్ చేసుకోవడం ద్వారా, సెట్టింగ్స్ని కాన్ఫిగర్ చేసుకోవడం ద్వారా ఇంపార్టెంట్ ఫైల్స్ అనేది పొరపాటును కూడా మిస్ అవ్వకుండా కాపాడుకోవచ్చు. Thank you very much for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయగలరు. ఇలాంటి మరిన్ని టెక్నికల్ videos కోసం computerera.co.in అనే సైట్ని విజిట్ చేయగలరు.